Mala Mahanadu రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్ విజయవాడ అంబేద్కర్ స్మృతివనంపై జరిగిన దాడిని ఖండించారు. శనివారం గుంటూరు నగరంలో కిషోర్ మాట్లాడారు. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహంపై దాడి బాధాకరమని అన్నారు. రాష్ట్రంలో సోదరులుగా ఉంటున్న మాలలు, మాదిగలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విభజించి పరిపాలిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ఎస్సీ వర్గీకరణని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయప్రకాష్ కెనడి, అనిల్ బాబు, రవికుమార్, శోభన్ బాబు, సనత్, రవిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుదీర్ఘకాలంగా ఈ రాష్ట్రంలో నడిచిన ఎంఆర్పిఎస్ ఉద్యమం కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఇటీవల కాలంలో మీడియా సోదరులందరికీ తెలుసు. వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తిని ప్రకటిస్తూ సుప్రీంకోర్టు మోడీ చేత ఇప్పించిన తీర్పుగా మేము దాన్ని భావిస్తూ ఉన్నాం. గతంలో త్రిసభ్య కమిటీ పంజాబ్ వర్సెస్ అమరేంద్ర దేవేంద్ర సింగ్ ఇచ్చిన తీర్పు కానీ, తర్వాత ఈవి చిన్నయ్య గారు ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన తీర్పులో కానీ there is S C classification, వర్గీకరణ అనేటువంటిది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారం పార్లమెంట్లో సవరణ చేసిన తర్వాతే దాన్ని అమలు చేయాలనేటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఆర్టికల్ని తొంగలో తొక్కి పార్లమెంటుకు కళ్ళకు గంతలు కట్టి దొడ్డిదారిన తీసుకొచ్చినటువంటి తీర్పుని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి అరుణ మిశ్రా అని మాజీ జడ్జి గారు, పక్క ఆర్ఎస్ఎస్ వాది, మరి మోడీ గారు బీజేపీ పార్టీ ఇప్పుడు ఈ దేశంలో మాదిగ సోదరులందరూ కూడా వర్గీకరణ జరిగింది అని సంబరాలు చేసుకుంటూ సంకలు కొట్టుకుంటున్నారు. సోదరులకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీరు సాధించింది ఎస్సీ వర్గీకరణ కాదు, ఎస్సీల్ని సర్వనాశనం చేసే క్రిమిలేయర్ని మనం ఆపాదించుకున్నాం, బలవంతంగా తెచ్చుకున్నాం. ఆ సూత్రాన్ని మన మీద బలవంతంగా రుద్దిన మహానుభావుడు మందకృష్ణ. మరి మీకు దళితుల మీద అంత ప్రేమ ఉంటే ఉత్తరప్రదేశ్లో ఎందుకని అమలు చేయకూడదు? రాజస్థాన్లో ఎందుకు అమలు చేయకూడదు? ఢిల్లీలో ఎందుకని అమలు చేయకూడదు? రా రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి ప్రకటించిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఎలక్షన్స్ ముందు వర్గీకరణ చేస్తాను, ఎన్నికల్లో గెలిచిన తర్వాత నేను వర్గీకరణ కట్టుబడి ఉన్నాను, వర్గీకరణ ఖచ్చితంగా చేస్తానని ఈ రాష్ట్రంలోని మాదిగ సోదరులు కూడా భ్రమలో బతకండి. దానికి ఒక కమిటీ వేయాలి, దానికి ఒక కమిషన్ వేయాలి. ఈ రాష్ట్రంలోని ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు పైగా ఉన్నటువంటి ఆర్థిక స్థితిగతులను అధ్యయనం చేసిన తర్వాతే అది వర్గీకరణ అనేటువంటిది చేయడానికి ఒక అవకాశం అయితే ఉండొచ్చు. అది కూడా మేము చేయమని మేము అంటలేదు.
ఈ దేశంలో ముఖ్యంగా రాష్ట్రంలో ఏ పొలిటికల్ పార్టీ చేయలేనటువంటి సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇది అభినందనీయం. చేసినప్పుడు వాళ్ళ పేరు ఖచ్చితంగా పెట్టుకుంటారు. ఆయన పేరు శిలాఫలకం పగలగొట్టడం దుర్మార్గం. అదే చంద్రబాబు నాయుడు గారు పెట్టించి ఆయన శిలాఫలకాన్ని వైసీపీ వాళ్ళు పగలగొట్టినా కూడా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఇది రాజకీయం వేరు, మా దళితవాదం వేరు, మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.